రేప్ బాధితురాలిపై ఏమిటి వ్యాఖ్యలు? అలహాబాద్ హైకోర్టు జడ్జిపై సుప్రీం ఆగ్రహం. ఏం తీర్పిచ్చిండు? ఆ మధ్య ఆడోళ్ళ మీద చేయలేసిన రేపు కాదన్నాడు, ఆడోళ్ళ బట్టలు గుంజినా రేపు కాదన్నారు, ఆడోళ్ళను ముట్టుకున్నా రేపు కాదన్నాడు. ఇక దాంతో వీళ్ళు కాస్త రెచ్చిపోతాను. కొందరు పోకిరీలు ఉంటారు కదా విధవలు, వాళ్ళు రెచ్చిపోతాను. రేపు బాధితురాలిపై ఏమిటి వ్యాఖ్యలు? అలహాబాద్ హైకోర్టుపై సుప్రీం ఆగ్రహం. అత్యాచార కేసుల విచారణ సందర్భంగా అలహాబాద్ హైకోర్టు ఇటీవల చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు మంగళవారం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పీజీ విద్యార్థినిపై అత్యాచారానికి పాల్పడినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితుడికి బెయిల్ మంజూరు చేస్తూ బాధిత మహిళే కోరి సమస్యను తెచ్చుకుంది అంటూ చేసిన వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు మండిపడ్డది. అదే హైకోర్టు మార్చి 15న ఓ మైనర్ బాలికపై అత్యాచారం జరిగినట్టు వచ్చిన ఆరోపణల కేసులో నిందితుడికి బెయిల్ మంజూరు చేస్తూ వృక్షోజాలను పట్టుకోవడం, పైజామా ముడిని లాగడం అత్యాచారంగా పరిగణించలేమంటూ చేసిన వ్యాఖ్యలపై సుమోటగా విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ఆ కేసు విచారణ సందర్భంగా మంగళవారం హైకోర్టు తాజా వ్యాఖ్యలను తీవ్రంగా ఆక్షేపించింది. ఆమె కోరి సమస్యను కొని తెచ్చుకుందంటూ ఏమిటి వ్యాఖ్యలు, అటువంటి విషయాలు మాట్లాడే సమయంలో న్యాయమూర్తులు జాగ్రత్తగా ఉండాలంటూ ధర్మాసనం హెచ్చరించింది. మార్చి 17న అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వుపై చేపట్టిన సుమోటో కేసులో తాజాగా వ్యాఖ్యలను ధర్మాసనం జత చేసింది. ఇటువంటి సందేశాన్ని ఈ వ్యాఖ్యలు పంపిస్తాయని ధర్మాసనం ప్రశ్నించింది. మద్యం మత్తులో ఉన్న తనపై అత్యాచారానికి పాల్పడినట్టు ఢిల్లీలో పీజీ విద్యార్థిని ఫిర్యాదు చేయగా పోలీసులు ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారు. నిందితుడికి బెయిల్ మంజూరు చేసే సందర్భంలో అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సంజయ్ కుమార్ వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. అంటే ఆమె ఏరికోరి సమస్య తెచ్చుకున్నదంటే, ఇప్పుడు తాగుబోతులు తాగి అక్కడ ఉన్నారనుకో, ఆ రోడ్డులోనే అమ్మాయికి పని ఉన్నదనుకో, ఆ రోడ్డుకు పోవద్దట, పక్క రోడ్డు చూసుకొని పోవాలట. నువ్వు తాగి ఆ పిల్లగాళ్ళు అక్కడనే ఉన్నప్పుడు అదే రోడ్లో పోతే నిన్ను చూడంగానే, నీ అందాన్ని చూడంగానే వాని కోరిక పుడుతుందా లేదా అనేది ఆ జడ్జి యొక్క ఆలోచన. చూడు ఎక్కడి దాకా తీసుకుపోతాను. బీజేపీ విధానం వల్లనే ఇట్లా వచ్చే ఆలోచనలు. గాంధీ గారేమో అర్ధరాత్రి ఆడపిల్ల నడితేనే స్వతంత్రం వచ్చినట్టున్నాడు. మరి ఆ అర్ధరాత్రి ఆడపిల్ల ఎందుకు నడవాలో ఆయన చెప్పలేదు. అర్ధరాత్రి ఏం పని పడుతుంది ఆడపిల్లకి అనేది గాంధీ గారు చెప్పలేదు. ఇక వీళ్ళేమో పైజామా లాగినా లేకపోతే వృక్షోజాలు బ్రెస్ట్ పట్టుకున్నా అది పెద్ద తప్పు కాదు, అది రేపు కాదు. మరి ప్రైవేట్ పార్ట్స్ కదా, సున్నితమైన భాగాలు కదా, స్త్రీకి సున్నితమైన భాగాలు కదా అవి. స్త్రీ సున్నితమైన భాగాలను తాకినా కూడా రేపు కాదన్నారంటే ఇక వీళ్ళ మరి ఇంత మెచ్యూరిటీ వచ్చిందా వీళ్ళకు, లేకపోతే తలగబడి రేపులు చేయర్రా, లేకపోతే స్త్రీల వక్షోజాలు పట్టుకోనరా, లేకపోతే పైజామా ముడి గుంజానరా అని చెప్పినట్ట. ఇది ఏం దుర్మార్గమైన న్యాయస్థానాలు న్యాయమూర్తులు తయారైనలా మీరు?
గింత దుర్మార్గమైన న్యాయమూర్తులు తయారవుతారా మీరు? సుప్రీంకోర్టు అనేది లేకపోతే కథం. అలహాబాదు కోర్టు ఇచ్చిన తీర్పును ఇంకో ఢిల్లీ కోర్టు ఇచ్చు, ఇంకో తెలంగాణ హైకోర్టు ఇచ్చు, లేకపోతే ఇంకో తమిళనాడు హైకోర్టు కూడా ఇచ్చు. అంటే ఎటువంటి జడ్జీలు ఉన్నారో అర్థం చేసుకోరు మీరు ఇక్కడ. ఆ పాపం ఆ అమ్మాయి ఎటో పోయింది, పోతే అటు సైడ్ ఎందుకు పోయినావు, ఏరుకోరి సమస్య తెచ్చుకున్నావు నువ్వు అంటాడు జడ్జి. ఇక ఈ తీర్పును గమనించిన ఆ సుప్రీంకోర్టు ఏం చేసింది, మొన్ననేమో అట్లా తీర్పు ఇచ్చినావు, వృక్షజాలు పట్టుకున్నా పైజామా గుంజినా రేపు కాదని మొన్న ఇచ్చినావు, ఈరోజేమో ఏరికోరి సమస్యను తెచ్చుకుంటావా అని నువ్వు ఇచ్చినావు అని ఈయన అంటాడు. అమ్మా మీరు ఏం చేద్దాం అనుకుంటానో అమ్మాయిలను మరి ఏందో మెల్లమెల్లగా మెల్లమెల్లగా అమ్మాయిలు బయటికి రాకుండా చేస్తానులా ఏంది మరి? అట్లా చేయరు మరి. మరి భయంకరమైన పరిస్థితులు పెరిగిపోతున్నాయి. ఆ పని అయినా చేయర్రి. ఓ చట్టం తీసుకొచ్చి అమ్మాయిలకు 10th class వరకే చదువు, తర్వాత చదువులు ఎవరు అని చెప్పుర్రి. మరి అట్లా చేస్తేనే అయిపోతుంది. ఇక తాపుకోటి తాపుకోటి మీరు ఇచ్చే బదులు తీర్పులు, అమ్మాయిలు మీరు అందంగా ఉంటాను, బయటకైతే రేపులు జరుగుతున్నాయి, సంసారాలు కూలిపోతున్నాయి. కాబట్టి 10th వరకే మీకు స్కూలు. ఇక 10th అయిపోయినాక 18 సంవత్సరాలకు 20 సంవత్సరాలకు పెళ్లి చేస్తే ఇంట్లోనే పడి ఉండాలి, మీరు భర్త సాటునే ఉండాలి. అదే మన ధర్మశాస్త్రం. చిన్నతనంలో తండ్రి లాలనలో ఉండాలి, కొంచెం పెద్దగైనాక పెళ్ళి చేస్తే భర్త ఆధీనంలో ఉండాలి, మళ్ళీ ముసలితనంలో కొడుకు ఆధీనంలో ఉండాలి. ఇది బ్రహ్మాండంగా ఉన్నాయి చెప్పడానికి ఇది. కాకపోతే దీనివల్ల జరిగే అరాచకం ఏందనేది కొంత విస్తృతంగా మాట్లాడుకోవాలి. నిజానికి మనువు రాసిన దాంట్లో స్త్రీల పట్ల అద్భుతంగానే రాసిండు ఆయన. చూడడానికి కాకపోతే దాన్ని పాటించడంలో కొంత భయానకంగా ఉంటుంది. స్త్రీకి ఏమాత్రం ఇష్టపడే తను ఇష్టపడిన వ్యక్తిని చేసుకునే అవకాశం లేదు మన ధర్మశాస్త్రంలో.